సభా సరస్వతికి నమస్సుమాంజలి. సాహితీమూర్తులకు వందనం, అభివందనం. ఈరోజు తెలంగాణ, నిన్న తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకున్నాం. తెలంగాణ కోసం పాటుపడిన వ్యక్తిని ఈరోజు మనం గుర్తు చేసుకుంటున్నాం. దాశరథి అమృతాభిషేకం ఒక సమాలోచన నా అంశం. తెలంగాణలో పుట్టి తెలంగాణ కోసం అంకిత భావంతో కృషి చేసి అనారోగ్యం వేధిస్తున్నా, లాఠీ దెబ్బలు బాధిస్తున్నా తుది శ్వాస వరకు తెలంగాణ నినాదాన్ని వదలకుండా జీవించిన వ్యక్తి దాశరథి కృష్ణమాచార్య. తండ్రి సనాతన సాంప్రదాయ భావజాల పరిధులు దాటుకుంటూ అప్పటి రాచరిక వ్యవస్థను నిర్భయంగా ఎదిరించాడు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న ఆయన మాట నిజామాబాద్ జైలు గోడలు దాటి బయటి ప్రపంచాన్ని చైతన్యపరిచింది, విశ్వవ్యాప్తమైంది. తెలంగాణ ప్రజల కన్నీళ్లను అగ్నిధారగా మలచి నిజాం పాలన మీదికి ఎక్కుపెట్టిన మహాకవి దాశరథి. ఈయన నిజాం నవాబు దురాగతాలను చలించినటువంటి దాశరథి ఆకలితో అలమటించే నిరుపేదల్ని గురించి రుద్రవీణ మీటి విప్లవ గీతాలను పలికింది. తెలంగాణ విముక్తి పొందిన తర్వాత కోటి తెలంగాణ తమ్ములను మహాంధ్రోదయం పేరిట కోట్ల ఆంధ్రన్నలతో ముడివేసి సౌభాగ్య గీతిని ఆలపించాడు. తర్వాత అమృతాభిషేకం చేసి తెలుగు తల్లికి పునీతుడయ్యాడు. 16 కవితలతో 16 కళలున్నాయి ఇందులో. అమృత ప్రవాహంలా అక్షర సుధలు కురిపించారు. అమృతాభిషేకంలో సుప్రభాతం పలకడంతో ఈ కావ్యం ప్రారంభమవుతుంది. సూర్యుడు మన సుప్రభాత కారకుడు భానుడు. ఆ భానుని ఆరోగ్య ప్రదాత అని, దైహికారోగ్యమునే కాక తన కరాల హృదయమందలి రుజనెల్ల వదలగొట్టి ఆత్మకానందమును కూర్చునట్టి వైద్యుడతనికి అభివందనము వనరింతు అంజలింతు అని గూని బొమ్మలకు వెలుగు పువ్వులు పూయించేవాడిగా, లోకాలను చీకట్లను తొలగించి మానవుల హృదయాల తమో గుణాన్ని దూరం చేసేవాడిగా, కనురెప్పల దుప్పట్లను తొలగించి వెలుగు లోకాల తలుపులను తీయువాడిగా వర్ణించాడు. ఇంకా సూర్యుని వర్ణించి ప్రకృతి కాంతను మేల్కొల్పుతాడు. అమృతాభిషేకంలో భావన జ్యోత్స్న వెలుగులను కురిపించాడు దాశరథి. అంతేకాకుండా విజ్ఞాన శాస్త్ర వికాసాలకు కవిత్వ భావుకతలు జరిగే సంఘర్షణను నాపై దాడియొనర్పచూచెదరు ప్రాణవ్రాతముల్ చిమ్మి అంటాడు. ఇంకా కాపురము ఉండెదరు మనుజ గణముల మిత్ర అని గగనతలంలో విహరించే జాగృత వ్యవస్థలో జరగబోయే పరిస్థితులను హెచ్చరించారు. ఈ కవితలో దాశరథి అమృతాభిషేకంలో నాకు నచ్చిన శీర్షిక తామసి. దీనిలో వెలుగు చీకట్లను జ్ఞాన అజ్ఞానాలతో పోలుస్తారు. పూర్వకవులు కొందరు చీకట్లను కబరీభరములతో పోల్చారు. దాశరథి చీకట్లను ఆకాశంలో ఎలా వ్యాపిస్తాయో, ఎక్కడ స్థావరంగా వాడతారో, ఎక్కడెక్కడ అవి మారుతూ ఉండి ప్రకృతిలో కనిపిస్తాయో శబ్దభావాలతో ఇక్కడ అభివర్ణిస్తారు. ఈ యొక్క పద్యం నేను నాకు ఇష్టమైన పద్యాన్ని చదువుతాను. ఇరులె కురులై ఝురులై పరుగులెత్తి, ఇరులె కరులై హరులై ఇంపు నింపి, ఇరులె విరులై సరులై ధరణి నిండి, ఇరులె నరులకు మరులు కల్పించుగాక అంటాడు. అంతేకాదు, ఇరుల యొక్క అందము ఎక్కడ కూడా మనకు కానరాదు. ఇరులు లేకపోతే నరులు కానగరారు, నరులు లేకపోతే ధరణి లేదని నర్భగర్భంగా చెప్తాడు. ఇందులో దీపాంగన, చీకటి నటి, చేతనాజ్యోతి అనే కవితల్లో కూడా పారసీ ఉర్దూ పదాలతో మేళవించి ఈ కవితలను వినిపిస్తాడు. ఆకాశ సౌధంలో నా ఆశా సౌధాలు గోడలు అని తను చెప్పుకుంటాడు. ఇంకా మహాంధ్రీలో తెలుగుతనాన్ని, తెలుగుదనాన్ని, తెలుగు స్థలాల్ని సృజించి గొప్ప భావంతో తెలిపాడు. అడుగడుగునందున నందనోద్యానాన్ని మురిపించాడు. అలాగే వాగ్వజ్రంలో కూడా ఆయన చూపించినటువంటి కవిత్వం అమోఘం. అలాగే మహాంధ్రామృతంలో భావనా చైతన్యశీలత కనిపిస్తుంది. ఆధ్యాత్మిక చింతనతో విశ్వమాతను కీర్తిస్తాడు. అలాగే మాతృదీప్తిలో తర్వాత చిత్రభాను సంవత్సరాన్ని, చిత్రసూనుంగా ఉగాదిని తను అభివర్ణించాడు, చిత్రభాను సంవత్సరాన్ని. అంతేకాకుండా ఇంకా చెప్తూ పోతే లాస్ట్ చివరలో కవిత్వం జాలువారే ప్రవాహం అది. పదబంధాలతో ఆకర్షించే ఆణిముత్యాలు వారి కవితా ధారలు. స్నేహ వారధిలా ఉంటూ అనేక పద్య ప్రయోగాలను చేస్తూ పద్య కవిగా వామనావతారానికి ప్రతిరూపంగా అమేయ రచనాకృతులను చేస్తూ విశ్వరూప ప్రదర్శన చేసిన మహాకవి దాశరథి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం. అమృతాభిషేకం 1959.